హలో హాల్, నేనైతే దో సొరకాయతో చట్నీ చేస్తున్నాను. sorakaya curry ఇవన్నీ, sorakaya pulusu ఇవన్నీ కామన్ కదా. సొరకాయ చట్నీ అయితే నువ్వులు వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంది. అసలు అయితే ఒక్కసారి తింటే మాత్రం అసలు వదిలిపెట్టారు, అంత బాగుంది టేస్ట్ అయితే. ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ఆయిల్ వేసుకో ఆయిల్ వేసుకోకముందే ఫస్ట్ అయితే నువ్వుల్ని వేయించి పక్కన పెట్టుకోవాలి. ఒక త్రీ స్పూన్స్, ఒక చిన్న సొరకాయ, అది కూడా హాఫే తీసుకున్నాను. ముక్కల క్వాంటిటీ చూడండి, దాన్ని బట్టి నువ్వులు ఒక టూ స్పూన్స్ అయితే నువ్వులు వేసుకొని వేయించాను. ఆ తర్వాత అయితే ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అయితే వేయించుకున్నాను. ఇట్లా దోరగా మంచిగా వేగాలి పచ్చిమిర్చి అయితే. నెక్స్ట్ అయితే సొరకాయ వేసుకున్నాను దీంట్లోనే. ఈ సొరకాయలు అయితే సన్నగా కట్ చేసుకోవచ్చు, కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా ఏం లేదు. సన్నగా కట్ చేసుకుంటే ఏంటి అంటే కొంచెం మంచిగా ఉడుకుతాయి అన్నమాట, లోపల తొందరగా ఫ్రై అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలా అయితే రెండు వేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఇది ఇక ఈ చట్నీ అయితే ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసి తినాలి అని అంత టేస్ట్ అయితే వచ్చింది. నువ్వులు వేయడం వల్ల మాత్రం ఇంకా టేస్టీగా ఉంది. సరే అయితే నువ్వులు వేసి ట్రై చేయండి, చాలా టేస్టీ ఉంది. నెక్స్ట్ అయితే టమాటో వేసుకున్నాను పులుపుదనం కోసము. కొంచెం చింతపండు కూడా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే కొంచెం యాడ్ చేశాను చింతపండు, ఎందుకంటే టూ టమాటోస్ వేసుకున్నాను కాబట్టి చింతపండు అయితే తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఇదైతే బాగా మంచిగా మెత్తగా ఉడకాలి, అంటే ముక్క అయితే ఇట్లా మలిగిపోవాలి సొరకాయ. టమాటో ఏమో ఒక పైన తోలు అనేది పైకి రావాలి, అంత ఉడకాలి ఇవి. నెక్స్ట్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని కూడా మగ్గించుకుంటే తొందరగా ఉడుకుతాయి కదా ముక్కలు అయితే. మళ్ళీ మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి దీంట్లో. నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకున్నాను, మంచిగా కలుపుకోవాలి, కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా అయితే ఉడికింది. ఉడికిన తర్వాత దీన్ని అయితే మిక్సీ జార్కి తీసుకున్నాను. ఇదైతే మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు వేసుకున్నాను, నెక్స్ట్ వెల్లుల్లి వేసుకున్నాను. మంచిగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా వెల్లుల్లి వేసుకొని. నేనైతే కొంచెం మర్చిపోయాను, మధ్యలో అయితే వేసాను, బట్ ఫస్ట్లోనే వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. టేస్ట్గా అది వెల్లుల్లి వేసుకుంటేనే ఏ చట్నీకి అయితే టేస్ట్ వస్తుంది, అది మాత్రం ఇంపార్టెంట్. ఇలా అయితే మెత్తగా వేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్నాను, కానీ ఫస్ట్ వేసుకుంటే ఇంకా మంచిగా గ్రైండ్ అవుతుంది కదా. ఇప్పుడైతే పోపు కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. ప్యాన్ తీసుకున్నాను, ఆయిల్ వేసుకోవాలి. తెలుసు కదా పోపులో ఏమేమి వేసుకుంటామో, జీలకర్ర, ఆవాలు, నా ఏంటి మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇవైతే ఏ పోపులో అయినా రొటీన్ కదా. కొద్దిమంది ఇష్టం ఉన్న వాళ్ళైతే మాత్రం ఏం వేసుకుంటారు, ఇంగువ వేసుకుంటారు. ఇవి ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అలవాటు ఉన్న వాళ్ళైతే వేసుకోవచ్చు. ఇలా అయితే మంచిగా కలుపుకోవాలి. ఇది పోపు మొత్తం వేగిన తర్వాత ఆ చట్నీ అయితే తీసి దీంట్లో వేయాలి. కొంచెం హీట్ అవుతుంది, ఎందుకంటే నేను కొంచెం వాటర్ తక్కువైనాయి అని కొంచెం వాటర్ హీట్ చేసి పెట్టుకున్నాను. ఎక్కువ రోజులు స్టోర్ చేయాలి, ఎక్కువ రోజులు అంటే టూ త్రీ డేస్ స్టోర్ చేయాలి అనుకుంటే మాత్రం ఏమైనా వాటర్ కావాలి అనుకుంటే హీట్ చేసి కలుపుకోవాలి. ఇలా అయితే రెడీ అయింది టేస్టీగా. నీ మేమైతే టూ డేస్ తిన్నాము, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి తిన్న.